హాయ్ అండి. ఆవకాయ సీజన్ అయిపోయాక ఆవకాయ ఏంటనుకుంటున్నారా? మా వారికి వెల్లుల్లిపాయ ఆవకాయ తినాలనిపిస్తేను అప్పటికప్పుడు తీసుకొచ్చి స్టార్ట్ చేసి చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి నూనెలో అల్లం తిరగమాత వేసి వేయించి పక్కన పెట్టుకున్నాను. అల్లం పేస్ట్ వేసి మెంతులు, జీలకర్ర కూడా వేయించి పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కాసిన ముక్కలకి 3 మ్యాంగోస్ కారము, ఆశీర్వాద్ కారం మిక్స్ చేసి చాలా టేస్ట్ బాగుంటుంది అలా కలిపి చేశాను. ఇలా పాళ్ళన్నీ వేసి ఈ చల్లారిన పేస్ట్ కూడా వేసేసి ముక్కలు వేసి కలిపాను. చాలా చాలా బాగా కుదిరిందండి. లాస్ట్ మినిట్ ఆవకాయ మా వారికి అయితే బాగా నచ్చేసింది ఆవకాయ. నేను లాస్ట్లో చేసిన బాగా చేసావన్నారు. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా చేశానండి. ఈ ఆవకాయలు పెట్టడం, పిల్లలకు పంపించడం కూడా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. లాస్ట్కి వేడివేడి అన్నం కలిపాను ఒక ముద్ద. చాలా బాగా కుదిరింది. మా వారి రియాక్షన్ చూడండి.
అద్భుతం.